అందరికీ నమస్కారం. ముఖ్యంగా తెలంగాణ ప్రజలు, ఎన్నికలు వచ్చాయి. మీ వాడిగా, ఒక ఉద్యమకారుడిగా, అందరి క్షేమం కోరికేవాడిగా ఈ యొక్క మేనిఫెస్టోలో కొన్ని అంశాలు మీకు వివరిస్తాను. ఎందుకంటే కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ మేనిఫెస్టో ఏదో దసరా దీపావళి బంపర్ ఆఫర్ లాగా, తాటికాయల్లాగా 100, 200, 500, 50%, 70% తగ్గింపు, కానీ కింద షరతులు వర్తిస్తాయి. ఒక ఎగ్జాంపుల్, గ్యాస్ మీద సబ్సిడీ నిజంగా ప్రజలకు ఎంత ఉపయోగపడుతుంది, ఈ అంశాన్ని మీకు వివరిస్తాను. ఖచ్చితంగా క్షుణ్ణంగా చూడండి. Gas, diesel, petrol and KCR. Gas subsidy ఒట్టి గ్యాస్ అయినా ఒకసారి చూడండి, మీరు నిజంగా వింటే ఆశ్చర్యపోతారు. Gas versus petrol, diesel. ఈరోజు కేంద్ర ప్రభుత్వం 1100 రూపాయల సిలిండర్ని ఉజ్వల గ్యాస్ పేద మధ్య తరగతికి చూడండి 600 సబ్సిడీ ఇచ్చి, 500 సబ్సిడీ ఇచ్చి సిలిండర్ 600కు మనకి ఇస్తుంది. అదే 600 మీద సబ్సిడీ మీద కాంగ్రెస్ 100 రూపాయల సబ్సిడీ ప్రకటించింది, 100 రూపాయల సబ్సిడీ ప్రకటించింది. అదే బీఆర్ఎస్ వాళ్ళు 100 అంటే 200 అని ప్రకటించడం జరిగింది. చూడండి, 200 ప్రకటించడం జరిగింది. యాక్చువల్గా ఒక కుటుంబానికి ఎంత లాభం జరుగుతుందో చూడండి. సబ్సిడీ ఎంత, ఎంతమందికి ఉపయోగం. తెలంగాణ రాష్ట్రంలో 11 లక్షల ఉజ్వల గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయి. అంటే కోటి కుటుంబాలు ఉంటే 11 లక్షల ఉజ్వల గ్యాస్ కనెక్షన్స్. ఈ సబ్సిడీ కేవలం వీళ్ళకే వర్తిస్తుంది. సాధారణంగా ఈ చిన్న కుటుంబాలు ఏడాదికి 4 సిలిండర్లు వాడతారు. ఇకపోతే కాంగ్రెస్ సిలిండర్ మీద ఒక 100 రూపాయల సబ్సిడీ అంటే 4 సిలిండర్లు వాడితే ఏడాదికి వచ్చేది కేవలం 400 రూపాయల సబ్సిడీ. అదే కేసీఆర్ ప్రకటన చేసిన 200 చూస్తే కుటుంబానికి ఏడాదికి 700 సబ్సిడీ. కానీ అదే మోడీ గారు ఆల్రెడీ 500 సబ్సిడీతో కుటుంబానికి 2000 రూపాయలు ఏడాదికి ఉపయోగం ఇస్తున్నారు. ఇందులో మీరు ఆలోచించండి. అంటే మోడీ గారు 500 ఇస్తుంటే దాని మీద కేసీఆర్ 100, కాంగ్రెస్ 100 రూపాయలు, అదే బీఆర్ఎస్ 200 రూపాయలు. నిజంగా దీనివల్ల ఉపయోగం చూస్తే, కానీ కేసీఆర్ గారు తెలివిగా గ్యాస్ మీద తగ్గించారు 200, కానీ అదే పెట్రోల్ మీద, డీజిల్ మీద ఏడాదికి ఎంత సొమ్ము చేసుకుంటున్నారు ఇతర రాష్ట్రాలతో కంపేర్ చేస్తే మనం ఆలోచిద్దాం. పెట్రోలు, డీజిల్ కేసీఆర్. తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా పెట్రోలు, డీజిల్ ఉన్నది మనకు తెలుసు.
మొత్తం భారతదేశంలోనే సగటున 10 రూపాయలు లీటర్కి ఎక్కువ ఉన్నది మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో. మీకు తెలుసా, తెలంగాణ రాష్ట్రంలో రోజుకు 1,50,00,000 అంటే 1.5 కోటి లీటర్ల పెట్రోలు డీజిల్ వాడకం జరుగుతుంది. అది స్కూటర్లు కానీ, కార్లు కానీ, ట్రాక్టర్లు కానీ, ఈ జనరేటర్లు కానీ, పరిశ్రమలు కానీ 1,50,00,000 లీటర్ల డీజిల్ పెట్రోల్ వాడకం అవుతుంది. 10 రూపాయల చొప్పున ఇతర రాష్ట్రాల కంటే ఎక్కువ, అంటే ఎక్సైజ్ డ్యూటీ మిగతా దానంతా వదిలిపెట్టండి, 10 రూపాయల చొప్పున ఏడాది రోజుకు కెసిఆర్ గారు పేద మధ్యతరగతి ప్రజల నుంచి 15 కోట్ల రూపాయలు అదనంగా ఇతర రాష్ట్రాల కంటే సంపాదిస్తున్నారు. ఏడాదికి ఎంత అవుతుందో తెలుసా? 5,475 కోట్ల రూపాయల అధికంగా, అంటే ఇతర రాష్ట్రాల కంటే, కర్ణాటక కంటే, లేదా ఛత్తీస్గఢ్ కంటే, లేదా ఢిల్లీ కంటే, లేదా ఇతర రాష్ట్రాల కంటే 5,475 రూపాయలు అదనంగా ఎక్సైజ్ డ్యూటీ కండక్ట్ చేస్తున్నారు. మళ్ళా మామూలుగా 30% పడే ఎక్సైజ్ డ్యూటీ అది వేరు రొటీన్గా. అందుకొరకు ప్రజలకు, తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, మీ నిర్ణయం తీసుకోవాలి. ఏం నిర్ణయం తీసుకోవాలి? తెలంగాణ ప్రజలు మీరు ఆలోచించుకోండి. ఏడాదికి కేవలం 400 రూపాయలు అదనంగా ఒక కుటుంబానికి కాంగ్రెస్ సబ్సిడీతో వస్తుంది. అదే కెసిఆర్ ప్రకటనతోని కేవలం 800 ఏడాదికి వస్తుంది. కానీ బీజేపీ ప్రభుత్వం వస్తే ఈ యొక్క గ్యాస్ సిలిండర్ సబ్సిడీతో పాటే ఈ యొక్క డీజిల్ పెట్రోల్ మీద 10 రూపాయలు తక్కువ చేస్తే దాదాపు 5,450 కోట్ల రూపాయలు తగ్గుద్ది కదా. అందుకొరకు ఆలోచించండి. కెసిఆర్ చేసే ప్రతి ప్రకటనలో, ప్రతి ఒక్క స్కీములో ఒక స్కామ్ ఉంటుంది. రేపు బీజేపీ వస్తే, తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడితే గ్యాస్ సిలిండర్ సబ్సిడీతో పాటు పెట్రోలు డీజిల్ మీద తక్కువైతే పేద మధ్య తరగతి కుటుంబాలకు ఉపయోగమవుతుంది. ఆలోచించండి, నిర్ణయం తీసుకోండి.